Follower of Jesus Christ. క్రైస్తవుడు అంటే క్రీస్తును అనుసరించేవాడు అని అర్థం. ఎందుకంటే వెంబడించాలి? నన్ను వెంబడించడం అంటే ఫాలో అవ్వడం అంటే రోడ్డు మీద పరిగెత్తే విషయం మాట్లాడటం లేదు. ఆయన ఏం చేశాడో ఈ భూమి మీద, ఆయన అడుగుజాడలు ఎలా ఉన్నాయో, ఆయన ఎలా బ్రతికాడో, ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నాడో, ఎలా మాట్లాడాడో, ఎలా కదిలాడో, ఎలా ప్రేమించాడో, ఎలా క్షమించాడో, ఎలా కష్టపడ్డాడో, ఆయన అసలు ఏం చేశాడో అవన్నీ చేయడానికి నువ్వు సిద్ధపడిపోవడం, ఆయన చేసినవన్నీ చేయడం, అది ఫాలో అవడం అంటే. నిజంగా యేసుక్రీస్తు నేను ఫాలో అవ్వాలని నువ్వు అనుకుంటున్నావా? అయితే ఆయన ఒక మాట చెప్తున్నాడు, నన్ను వెంబడించగోరువాడు తనను తాను ఉపేక్షించుకోవాలి అన్నాడు. ప్రతి విషయంలో మనం ఇతరుల కంటే మన గురించి ఎక్కువ ఆలోచించుకుంటామండి, మనల్ని మనమే ప్రేమించుకుంటామండి, మనకే లోటు రాకుండా చూసుకుంటామండి. కానీ యేసు ప్రభుని ఫాలో అవ్వాలంటే నిన్ను నువ్వు ప్రేమించడం మానే, నీ గురించి ఎక్కువ ఆలోచించుకోవడం మానే, అసలు నీ మంచి చెడు గురించి మానేయి, నిన్ను నువ్వు ఉపేక్షించుకో. లేదండి అన్నీ నా గురించి ఆలోచించుకుంటూ బ్రతుకుతానంటే నువ్వు నన్ను వెంబడించలేవు, నువ్వు నా ఫాలోవర్ కాలేవు, నువ్వు నా అనుచరుడు కాలేవు.